ఈరోజు మనం ప్రెషర్ కుక్కర్లో చికెన్ గ్రేవీ కర్రీ ఎలా చేసుకుందామో తెలుసుకుందాము. దానికోసం నేను ఒక కేజీ చికెన్ తీసుకున్నాను, మీడియం సైజులో కొట్టించి. ఇప్పుడు దీనికి ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చక్కగా కలయబెట్టుకోవాలి. గట్టిగా నొక్కుకుంటూ కలిపితే మనకి ఆ ముక్కలకి ఆ ఫ్లేవర్స్ అన్ని పట్టేస్తాయి చక్కగా. ఇప్పుడు అలా కలిపి పక్కన పెట్టుకోవాలి. నేను పొడి మసాలా కోసం ధనియాలు, దాల్చిన చెక్క, లవంగం, యాలక ఇవన్నీ వేసి పొడి మసాలా కోసం వేయించి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ బౌల్లో మనం ఒక one and half spoon oil తీసుకొని అందులో రెండు మీడియం సైజ్ ఆనియన్స్ ఇలా కట్ చేయించుకొని కొద్దిగా వేపుకోవాలి. కొంచెం మెత్తబడిన తర్వాత దానికి మనం ఎండు కొబ్బరి, గసగసాలు, జీడిపప్పు ఇవి అస్సలు స్కిప్ చేయొద్దండి. మనకి గ్రేవీ మనకి మంచి టేస్ట్ రావడానికి ఇవే మెయిన్ రీజన్ అవుతాయి ఇక్కడ కర్రీలో. సో వీటిని కొంచెం ఒక వన్ మినిట్ అలా వేపుకొని చక్కగా దీనికి ఒక టూ మీడియం సైజ్ టమాటోస్ చక్కగా కట్ చేసుకొని వాటిని కూడా ఇందులో వేసుకొని ఒక వన్ మినిట్ అలా మెత్తగా అయ్యే వరకు కలయబెట్టుకోవాలి. సో ఈ ముక్కలు ఇలా వేగిన తర్వాత వాటిని చల్లార్చుకొని మనం మిక్సీ జార్లో చక్కగా ఫైన్గా పేస్ట్గా పట్టుకోవాలన్నమాట. ఇదే మెయిన్ ఇంగ్రీడియంట్ ఇక్కడ. ఈ గ్రేవీయే మనకి కూరకి చాలా టేస్ట్ని ఇస్తుంది. ఇప్పుడు పొడి మసాలా కూడా పట్టుకొని పక్కన పెట్టుకుందాము. మరీ మెత్తగా అవసరంలా ఇలా కొంచెం పొడిగా ఉండొచ్చు. ఇప్పుడు ఈ పేస్ట్ను కూడా పట్టుకొని మళ్ళీ ప్రెషర్ కుక్కర్ బాండీలో చక్కగా మనం ఒక వన్ హాఫ్ స్పూన్ ఆయిల్ తీసుకొని షాజీరా వేసుకోవాలి. బిర్యానీ ఆకులు రెండు వేసుకొని ఈ పేస్ట్ యాడ్ చేసుకొని చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు, ఆయిల్ పైకి తేలేంత వరకు తిప్పుకుంటూ ఉండాలన్నమాట. మనం పొడి మసాలా ఏదైతే పట్టి పక్కన పెట్టుకున్నామో అది కూడా ఈ ఆయిల్ తేలేంత వరకు మనం ఏదైతే ఉందో తిప్పుకుంటూ ఉంటాం కదా, దానికి ఆ పొడి మసాలాను కూడా యాడ్ చేసేసుకొని చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. అంటే మనకు ఆయిల్ అనేది పైన తేలాలన్నమాట. మీకు ఇక్కడ డిఫరెన్స్ తెలుస్తూ ఉంటుంది, ఇక్కడ మనం పొడి మసాలా ఎప్పుడు యాడ్ చేస్తున్నాము, ఎంతసేపు తిప్పుకుంటున్నాము అనేది. సో మనకి ఆ గ్రేవీలో పచ్చిదనం అనేది మొత్తం పోయి చక్కగా గ్రేవీ దగ్గర పడేంత వరకు తిప్పుకోవాలి. ఇప్పుడు దీనికి చక్కగా కొత్తిమీర, పుదీనా స్కిప్ చేయకుండా యాడ్ చేయండి. మళ్ళీ కలయపెట్టుకుంటూ ఉండండి. తరువాత మనం ఏదైతే పక్కన పెట్టుకున్నామో మ్యారినేట్ చేసిన చికెను అది కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు కలయబెట్టుకుంటూ కుక్ చేసుకోవాలి. మనం ఇలా మొత్తం గ్రేవీ అనేది ముక్కలకి పట్టిన తర్వాత లిడ్ పెట్టుకొని కొంచెం సేపు ఇట్లా ఉడకనిచ్చుకోవాలి. మనకి మొత్తం ఇలా ప్రెషర్ వస్తూ ఉంటుంది, చూస్తున్నారు కదా, ఆవిరి వస్తుంది. చక్కగా మనకి ఉడికిపోయి దీనికి లైట్గా కొంచెమే వాటర్ యాడ్ చేసుకోవాలి, ఎక్కువ అవసరం లేదు. ఎక్కువ వాటర్ యాడ్ చేసుకుంటే అంటే ముక్కలు మునిగేంత వరకు, ఇక్కడ మీకు ఎలా అయితే చూపిస్తున్నానో అలాగా ఎక్కువ వాటర్ యాడ్ చేసుకుంటే మనకి ముక్కలు అనేది బాగా ఉడికిపోతాయి, దానివల్ల చికెన్ అంత మంచిగా ఉండదు. సో రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఇట్లాగా ప్రెషర్ కుక్కర్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు దీనికి కస్తూరి మేతి కొంచెం యాడ్ చేసుకోవాలి. మనం కస్తూరి మేతి పచ్చిదే వేసుకోవచ్చు, వేపాల్సిన అవసరం ఏం లేదు. సో చూడండి ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. ఇప్పుడు ముక్క చూ చూస్తున్నారు కదా, ఇలా తుంచగానే తునిగిపోతుంది. ఎంత టేస్టీగా ఉంటుందంటే ఈ కర్రీ. ఇంకా ఫైనల్ టచ్ వచ్చేసి కొత్తిమీర కొంచెం యాడ్ చేసుకోవడమే. మీకు ఈ గ్రేవీ కర్రీ తప్పకుండా నచ్చుతుంది. ట్రై చేసి కమెంట్ చేయండి. Thank you.